హాయ్ అండి అందరికీ. శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఎక్కడుంది, అసలు విష్ణునామాల చేపలు ఈ గుండంలోకి ఎలా వచ్చాయి, ఈ గుండం ఎలా ఏర్పడింది అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ముందుగా నేనైతే బాగున్నానండి. మీరంతా ఆ చల్లని తండ్రి దయతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Sudha morampudi. శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం మత్స్య రూపంలో విష్ణుమూర్తి కొలువై ఉన్న కొండ ఈ ఆలయాన్ని పరిగణిస్తారండి. పర్వదినాలలో ఈ కొండ ప్రాంతమంతా భక్తుల దైవనామ స్మరణతో మారుమ్రోగుతూ ఉంటుంది. చల్లని ప్రకృతి, ప్రకృతి ఒడిలో జాలువారే జలపాతాల నడుమ ఈ క్షేత్రం భాసిల్లుతూ ఉంటుందండి. ఈ పుణ్యక్షేత్రం ఎక్కడుంది అంటే తెలంగాణలో భువనగిరి జిల్లా వలిగొండ మండలం వెంకటాపుర గ్రామ పరిధిలో మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉందండి. మత్స్యగిరి కొండపై వెలిసిన లక్ష్మీ నరసింహుణ్ణి కోరికలు తీర్చే స్వామిగా భక్తులు కొలుస్తూ ఉంటారు. ముందుగా ఇక్కడ మార్గం చూసారండి, రోడ్డు మార్గము చాలా విశాలంగా ఉంది. మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. మొదటగా చూపించాను కదండి, మెట్ల మార్గం ద్వారా కూడా వెళ్ళొచ్చు స్వామివారిని దర్శించుకోవడానికి. ఇలా మేము నడుచుకుంటూ వెళ్ళిపోయామండి. అంటే ఇక్కడ మనం బైక్తో కానీ కార్లతో కానీ కూడా రావచ్చండి. ఇంకా మేము నడుచుకుంటూ స్వామివారి ఆలయానికి చేరుకున్నాము. పురాణ కథనం ఏం చెప్తుంది అంటే, పూర్వము వ్యోములు అనే ఋషులు జనసంచారం లేని ప్రశాంత ప్రదేశం కోసం వెతుకుతూ మత్స్యగిరి కొండపైకి చేరి తపస్సు మొదలుపెట్టారటండి. దుష్టశక్తులు వారి తపస్సుకు విఘాతం కలిగిస్తున్న సమయంలో హిరణ్యకశ్యపుణ్ణి సంహరించిన ఉగ్ర నరసింహుడు ప్రశాంతంగా ఉన్న ఈ ప్రాంతానికి వచ్చారటండి. దీంతో ఋషులంతా తమను దుష్టశక్తుల బారి నుండి రక్షించమని లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థించారటండి. వారి ప్రార్థనను మన్నించిన స్వామి దుష్టశిక్షణకు పూనుకున్నాడు. పెద్ద శబ్దాల మధ్యన ఈ గుట్ట మూడు ముఖాలుగా మూడు గుండాలుగా మారిందని, దుష్టశక్తులన్నీ నాశనమయ్యాయని పురాణ కథనమండి. ఇదేనండి ఆ పుష్కరిణి. సాలగ్రామ రూపంగా స్వయంభుడైన వెలిసిన స్వామి పాదాల నుంచి పవిత్రమైన జలం ప్రవహిస్తూ ఆ గుండాలను నింపింది. దీంతో మునులు ఆంజనేయ స్వామిని క్షేత్రపాలకునిగా ప్రతిష్ఠించి పూజలు ప్రారంభించారు. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ఈ పుష్కరిణిలో స్నానమాచరించి తరువాత స్వామివారి దర్శనానికై వెళ్తూ ఉంటారు. అభిషేక పూజ తీర్థానికి మునులు కొలనులోకి వెళ్ళగానే నామరూపుడైన స్వామి మత్స్యావతారంలో దర్శనమిచ్చాడటండి. వేల తీరుల్లో స్వామిని కొలిచిన మునులు గల కొండ, అందుకే దీనిని వేముల కొండ అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ చేపలకు విష్ణునామాలు ఉంటాయండి. సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తులో ఉన్న కొండపై సహజ సిద్ధంగా ఏర్పడిన గుండం నిత్యము నీటితో కలకలలాడుతూ ఉంటుందండి. ఈ గుండము ఇందులోకి నీరు ఎక్కడ నుంచి వస్తుందో ఇప్పటి వరకు ఎవ్వరికీ అంతుపట్టని రహస్యం.
స్వయంభుగా వెలిసిన శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి అంటే అక్కడ మ్యూజిక్ యాడ్ చేశాను కదా, చిన్న క్లిప్ అనేది తీసి పెట్టానండి, మీరు దర్శించుకుంటారని. ఈ పుష్కరిణిలో ఉండేవన్నీ ఒకే రకమైన చేపలండి. ఒకే పరిమాణంలో సుమారు అర మీటర్ పొడవున కోనేరులో మనకి కనిపిస్తూ ఉంటాయి. వాటి తలపై విష్ణునామాన్ని పోలిన మూడేసి మీసాల్లాంటివి ఉండడంతో వాటిని విష్ణునామ చేపలు అంటారండి. స్థానికులు నామాలగుండం, విష్ణుగుండం, మాలగుండం అని పిలుస్తూ ఉంటారు. మాలగుండం సముదాయంలో ఈ చేపలు ఉంటాయండి. నీటి మట్టం పెరిగినప్పుడు ఈ మూడు గుండాలు కలిసిపోయి అర్ధచంద్రాకారంలో వంపు తిరిగి మనకు కనిపిస్తూ ఉంటుందండి. ఈ గుండం మనం దూరం నుంచి చూసినా దగ్గరికి వెళ్ళి చూసినా కూడా అర్ధచంద్రాకారంలో కనిపిస్తూ ఉంటుంది. మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి సన్నిధి నుంచి జలగా ప్రవహిస్తున్న నీటిని పుష్కరిణి గుండంగా ఏర్పడిందండి. ఇదే ఆ గుండము. ఒకసారి మీరందరూ దర్శించుకోండి.
మన బాధ ఏగలేక పాపం.
చూసారండి, నామాలు కనిపించాయా? మీకు అందరు దర్శనం చేసుకుంటారనేసి ఆ నామాల్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టానండి. నెక్స్ట్ వచ్చేసి ఈ స్వామివారి సన్నిధి నుంచి జలగా ప్రవహిస్తున్న నీటితోనే పుష్కరిణి గుండంగా ఏర్పడిందండి. అది మూడు భాగాలుగా ఏర్పడడంతో సృష్టి స్థితి లయ కారకులైన బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు అని త్రినేత్రులుగా పలు రకాలుగా పేర్లతో పిలుచుకుంటూ ఉంటారండి. దైవ మహిమ వలనే గుండాల నిండా నీరు ఎప్పుడూ ఉంటుందండి. ఏ కాలంలోనైనా కూడా గుండంలో నీరు అలానే ఉంటుంది. ఈ పుష్కరిణితోనే స్వామివారు చేప రూపంలో శ్రీ వైష్ణవ నామాలతో మనకు దర్శనమిస్తూ ఉంటారండి. ఇక్కడ ఇక్కడ చూసారుగా, ముందుగా నామాలతో స్వామివారిని అంటే మత్స్య రూపంలో ఉన్న నామాలను దర్శించుకున్నారు కదండి. మనం ఏదైనా ఆహారంగా స్వీకరించ అంటే ఇవ్వచ్చు చేపలకి. ఎలా అంటే పెరుగన్నం కానీ పెరుగు కానీ అలా స్వామివారికి సమర్పిస్తూ అన్నీ ఒక దగ్గరికే వస్తాయండి చేపల్ని. అప్పుడు మనము తాకి మన సమస్యను అనేది చెప్పుకుంటే ఇట్టే తీరిపోతాయని ఒక నమ్మకం అండి. ఇక్కడ చూసారండి, ఇదేనండి పుష్కరిణి. అంటే గర్భగుడికి ఆనుకొని అర్ధచంద్రాకారంలో ఉంటుందండి. ఇందులోనే పుష్కరిణిలోనే విష్ణునామ చేపలు ఉంటాయి. అదిగో అక్కడ కనిపిస్తుంది చూడండి, అదేనండి గర్భగుడి. దాని ఎదురుగానే మనం టెంకాయలు అనేది కొట్టుకుంటూ ఉంటాము. ముఖ్యంగా ముందుగా చూపించాను చూడండి ముడుపులు కట్టుకునే ప్లేస్. అక్కడ సంతానం లేని వారికి ఈ పుష్కరిణిలో స్నానమాచరించిన తర్వాత స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత ముడుపు కట్టుకుంటూ ఉంటారండి. పొట్టుతో ఉన్న కొబ్బరికాయని ఎరుపు రంగు క్లాత్లో కట్టి సంతానం లేదు తండ్రి, నాకు సంతాన భాగ్యం ఇవ్వు తండ్రి అని చెప్పేసి మనం అక్కడ క్లాత్లో ముడుపులాగా కట్టేసుకొని వస్తే వన్ ఇయర్లోనే నెరవేరుతుందని ఒక గట్టి నమ్మకం అండి. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ శ్రావణ, భాద్రపద, కార్తీక మాసాలలో భక్తులు అధికంగా వస్తూ ఉంటారు. శని ఆదివారాలలో, పంచమి, సప్తమి, దశమి తిథులలో కూడా భక్తులు అధికంగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారండి.
ఇంకో విషయం ఏంటంటే ఏటా జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నుంచి బహుళ విధియ వరకు ఐదు రోజుల పాటు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయండి. ధనుర్మాసంలో తిరుప్పావై ఉత్సవాలు మరియు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుతూ ఉంటారు ఇక్కడ. ఈ గుండంలో నీరు తాగడం వల్ల అనారోగ్య సమస్యలు అనేది తీరిపోతాయని పెద్ద నమ్మకం అండి. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ వాటర్ బాటిల్ బాటిల్స్లో నీళ్ళు తీసుకెళ్తూ ఉంటారు ఇంటికి. నెక్స్ట్ ఇక్కడ చూసారా, ఆంటీ వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారంటండి. ఆ తీర్థం మేము తీసుకోలేదనేసి ఒక కవర్లో తీసుకొని వెళ్తూ ఉన్నారు. మాకు కూడా కొద్దిగా ఇచ్చారండి. ఈ తీర్థం తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడతామండి, ఆరోగ్యంగా ఉంటామని ఒక నమ్మకం అండి. ఈ నీటిని సేవించడం వల్ల ఇంట్లో ఏదైనా దుష్టశక్తులు ఉన్నట్లు అనిపించినా కూడా ఈ గుండంలో నీరు తీసుకెళ్ళి ఇంట్లో చల్లుకుంటూ ఉంటారు. వ్యాపార సంస్థలలో కూడా ఇలా చల్లుకుంటూ ఉంటారండి వ్యాపార అభివృద్ధి కోసము. మరియు వ్యవసాయం చేసేవారు కూడా పంట పొలాలలో నీరు చల్లుతూ ఉంటారు, చీడపీడలేమి పట్టకుండా అభివృద్ధి కోసం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు మరి.